21వ పాసురంలో మనం అడుగు పెడుతున్నాం. 20 రోజులు వ్రతం అయిపోయింది. ఇంకా 10 రోజులే. ఆ రోజు ఈ రోజు కనుక మనం లెక్క వేసుకోకపోతే 8 రోజులు మాత్రం మధ్యలో ఉన్నాయి. నిన్నటి పాసురంలో అమ్మవారు అయ్యవారి అనుగ్రహాన్ని కాంక్షించారు. తాపత్రయాలు పోవాలి అని అమ్మవారిని వేడుకున్నారు. అయ్యవారి అనుగ్రహం మా మీద కురిసేటట్లుగా నీవు అయ్యవారికి చెప్పవలసినది అని. అయితే అమ్మవారు కూడా మన వంటి జీవకోటిలో చేరిందే. కాకపోతే భగవంతుణ్ణి విడవకుండా ఉంటుంది ఎల్లవేళల యందు. ఈ జీవులు చేసినటువంటి పాప పుణ్యాలను, పాపాన్ని తగ్గిస్తూ పుణ్యాన్ని పెంచుతూ స్వామికి మన యందు ప్రేమ కలిగేటట్టుగా చేసేటటువంటి తల్లి అమ్మవారు. అలాంటి అమ్మవారిని అయ్యవారిని నిన్న చక్కగా నిద్ర మేలు కొలిపారు. ఆ మేలు కొలిపి స్నానం చేస్తామన్నారు. నారాయణ నామ అమృతంలో మునిగి తేలారు. అదే స్నానం. ఇవాల్టి రోజున ఔదార్యాన్ని గురించి ప్రత్యేకించి మళ్ళీ ప్రసంగిస్తున్నారు. మరి గుణముల చేత దాస్యం పొందాలి. మనం దాసులం ఎలా కావాలి? కొంతమందికి మనం దాసులం అయిపోతాం. వాళ్ళ ప్రేమ వలన కానీ, లేదా వాళ్ళు ఇచ్చిన ధనం వలన కానీ, వాళ్ళు చూపేటటువంటి మర్యాద వలన కానీ, ఒక్కొక్క గుణాన్ని బట్టి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళు దాసులవుతారు. పార్వతి చేసిన తపస్సుకి పరమేశ్వరుడు తనను తాను అమ్ముడుపోయి ఇవాళ నేను నీ సొత్తుని అన్నాడు. ఇప్పటి నుండి నీ దాసుడినైనాను అన్నాడు. దాసుడు అంటే దండించటానికి కూడా వీలైనటువంటి వాడు. దాసుని తప్పులు దండంతో సరి అంటున్నాం మనం. దండము అంటే ఆయన పెట్టే నమస్కారం అని ఒక అర్థం. దండన తప్పు చేసినప్పుడు ఆ తప్పుకి దండన కనుక వెయ్యకపోతే యముడు దండిస్తాడు. కనుక ఆ తప్పుకు శిక్ష ఇక్కడే వేసేయాలి. లక్ష్మణస్వామి అంటున్నాడు, నేను గుణముల చేత రాముడికి దాసుణ్ణైనాను, రాముని గుణములను చూసి నేను దాసుణ్ణైపోయాను అని చెప్పాడు. అలాగే మరి దాస్యాన్ని కోరి స్వామి యొక్క అనుగ్రహాన్ని అభిలషించి వచ్చారు ఈనాడు. ఈ పాసురంలో స్వామి యొక్క, గోవుల యొక్క, ఆచార్యుల యొక్క ఔదార్యాన్ని, అంటే మనం కోరుకున్న దానికంటే ఎక్కువ ఇచ్చేటటువంటి గుణాన్ని వర్ణిస్తున్నారు. ఏత్త కలంగల్ ఎదిరి పొంగి మిదళిప్పా మాతాదే పాలు సొరిயும் వள்ளల్ పెరుం పశుక్కల్.
ఆత్తె పడైతాన్ మగనే అరివురాయ్ ఊత్తెముడయాయ్ పెరియాయ్ ఉలగినిల్ తోత్తమాయ్ నిன்ற சுடரே துயிலழாய் மாத்தாருனைக்கு வலி துளைந்து உன் வாசல் கண் ஆத்தாது வந்து உன் அணிபணியுமா పోలే పోత్తియాం వందోం పుగషందు ఏలోరెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఏత్త కలంగల్, ఏత్త పాల కోసంగా ఉంచారు కడవల్ని. కళంగల్ కుండలు, పాల కుండలు పెరుగు కుండలు నేతివి వేరువేరుగా ఉండేవి. వెనక పల్లెటూళ్ళల్లో వాటితోనే పాడి చేసేవారు. పాలకుండ వాసన వేరు, పెరుగు కుండ వాసన వేరుగా ఉంటుంది. చెరువుల్లో ఆలుచిప్పలను దొరికేవి, అవి పెట్టి గీకి కొంచెం చిట్టు వేసి తోమితే నిగనిగలాడుతూ ఉండేవి. అలా పాల కోసం కుండల్ని ఉంచితే ఎదిరి పొంగి మీదళిప్ప, ఆ కుండ నిండిపోయి పొంగి పొర్లిపోయేటట్టుగా మాతాదే ఆగకుండా పాలు శరీయం పాలను స్రవిస్తున్నాయి. ఏమిటవి? పశువులు, ఆవులు. వళ్ళం పెరుం పశుక్కళ్, ఉదారమైనటువంటి పెరుం పెద్ద పశుక్కళ్ గోవులు. ఆత్త పడైతాన్ మగనే, ఆత్త ఎక్కువగా పడైతాను ఉన్నటువంటి నందగోపుని యొక్క మగనే కుమారుడా. మొన్న నీలాదేవిని కోడల్ని మామాన్ మగళే అని ఒకచోట, నందగోపుని యొక్క కోడల అని ఒకచోట సంబోధన చేసి, ఇవాళ మగనే నందగోప కుమారుణ్ణి సంబోధన చేస్తున్నారు. అరివురాయ్, నీవు నిద్ర మేల్కొనవలసినది. ఉలగినిల్ నిద్ర లేచి ఏం చెయ్యాలి? ఉలగినిల్ లోకములను తోత్తమాయ్ నిన్న ఈ లోకంలో ఆవిర్భవించినటువంటి వాడు, సుడరే దివ్య తేజస్సు స్వరూపం ఆకారమైనటువంటి వాడు, తుయిలేషాయ్ నిద్ర మేలుకొనవలసినది. మాతారు ఉనక్కు, మాతార్ శత్రువులు, ఉనక్కు నీకు, వలితులైందు వాళ్ళ బలాన్ని ఓడిపోయి వశమైపోయినారు. ఉన్వాసల కణ్ని వాసల కణ్ వాకిటి దగ్గరికి వచ్చారు. వచ్చి ఉన్ అడి నీ పాదాలను పణియుమా పోలే స్తుతిస్తున్నారు. అలాగే యా మేము పొగషందు నిన్ను కీర్తించి పోత్తి మంగళం పాడటం కోసంగా వందో వచ్చాము.
శత్రువులు ఓడిపోయినప్పుడు ఏం చేస్తారు? గెలిచిన రాజు దగ్గరికి వెళ్ళి ఆ రాజుగారి గుణాలన్నీ చక్కగా కీర్తనం చేస్తూ ఉంటారు. అసలు రాజులు వందిమాగధుల్ని ఏర్పాటు చేసుకుంటారు. నిద్ర లేపేటప్పుడే రాజుగారి యొక్క జైత్రయాత్రలన్నింటినీ పాటలుగా పద్యాలుగా పాడి వినిపిస్తూ ఉంటారు. దాని వలన వీళ్ళకి ఒక కొత్త ఉత్సాహం వస్తుంది, మళ్ళీ శత్రువుల్ని జయించాలి అనే ఆలోచన ఏర్పడుతుంది. ఓడిపోయిన రాజులందరూ వచ్చి నిన్ను స్తోత్రం చేస్తున్నట్టుగా మేమందరం కూడా నీ దగ్గరికి వచ్చి నీ పాదాలను ఆశ్రయించి నిన్ను కీర్తించి నీకు మంగళహారతులు బట్టి వెళ్ళటానికి వచ్చాం. కనుక నీవు మాకు దర్శనాన్ని ఇవ్వవలసినది. మొట్టమొదట ఎలా ప్రారంభిస్తున్నారు? ఏత్త కలంగల్ ఎదిది పొంగి. నీ ఆవులున్నాయి చూసావా, ఎన్నో ఆవులున్నాయి నీ. ఆ ఆవులు మనిషి పిదుకకుండానే పొదుగు కింద కుండ పెడితే పాలను కురిపిస్తున్నాయి. ఈ ఔదార్యం వాటికి ఎక్కడి నుంచి వచ్చింది? నిన్ను బట్టి వచ్చింది. అలాంటి ఔదార్యం కలిగినటువంటి పశువుల మందలు కలిగినటువంటి నందగోపుని యొక్క కుమారుడివి కనుక నీవు కూడా మా పట్ల ఔదార్యాన్ని మరి చూపించాలి. అంటే మేము కోరిన కోరికల్ని నీవు తప్పకుండా మాకు అనుగ్రహించాలి, ఇవ్వాలి. అప్పుడు కదా మేము నిన్ను నమ్మేది. చీకటి వెలుతురు, వెలుతురు గోవు, చీకటి నల్లగా ఉంటుంది. ఆ నల్లని చీకటిని పోగొట్టేటటువంటిదే గోవు అంటే కిరణాలు. అలాంటి కిరణాలు ఎన్నో ఉన్నాయి నందగోపుని దగ్గర. అంటే భగవంతునకు సంబంధించినటువంటి జ్ఞానములే అతనిలో ఉన్నటువంటి కిరణములు, అవే గోసంపద. భగవంతుని గుణాల్ని లెక్క పెట్టగలమా? లెక్క పెట్టలేం. ఎందుకని? ఎక్కువ ఉన్నాయి. భగవంతుని గుణాన్ని లెక్క పెట్టేటంత శక్తి మనకి లేనందువల్ల లెక్క పెట్టలేకపోతున్నాం. అలాగే మరి రాముడు బాణాలు విడుస్తూ ఉంటే ఎడతెగకుండా బాణాలు వస్తాయి. అలాంటి వాడు మళ్ళీ అర్జునుడు. అక్షయ తూణీరము, ఆ బాణం ఖాళీగా అనేది ఎప్పుడు ఉండదు. అమ్ముల పొది, ఒక బాణం తీస్తే మరొక బాణం దాంట్లో ఉంటూనే ఉంటుంది. అందుకని ఏం చెయ్యాలి? గురువు ఔదార్యానికి ప్రతీక కనుక ఆవుల్ని కీర్తనం చేశారు. ఈ నందగోపుడే ఆచార్యుడు. ఆ ఆచార్యుడు ఏం చేస్తున్నాడు? ఆవుల వలె జ్ఞానాన్ని అందిస్తున్నాడు. అటువంటి నందగోపుడి కుమారుడవైన నీవు నిద్ర లేవవలసినది. ఎలా వచ్చాము? అభిమానాన్ని కోల్పోయి వచ్చాం. ఓడిపోయిన రాజుకి ఇంకా అభిమానం ఏముంటుందండి? ఏదైనా కాస్తా కూస్తా మిగిలి ఉంటే దురభిమానం కింద లెక్క వస్తుంది. వీడికి సిగ్గు లేదు, మొన్న వాడి చేతిలో తన్నులు తిని వచ్చాడు, ఇంకా విర్ర వీగుతున్నాడు అని లోకం కూడా తిడుతుంది. అందుకని అభిమానం అనేది వదిలేసాం. ఏమిటి అభిమానము? స్త్రీత్వ అభిమానం. మేము ఆడవాళ్ళం, మేము బయటకు వస్తే ఎలాగా, మేము పరపురుషుడి కంట పడకూడదు అని అందరూ ఆంక్షలు పెట్టినా వాటి అన్నింటినీ కాదనుకుని నీ దర్శనం కోసం మేము వచ్చాం.
అలా వచ్చినటువంటి మాకు నీవు దర్శనాన్ని ఇవ్వకపోతే ఎలా? ఊత్తెముడయాయ్, ఈయన ఎలాంటి వాడు? ఏదో సామాన్యుడా? కాదు, మంచి బలమైనటువంటి ప్రమాణములు కలిగినటువంటి వాడు, బలవంతుడు, బలమైనటువంటి ప్రమాణములు కలిగినవాడు. కొంతమంది అసలు దేవుడు లేడనే వాళ్ళు ఉంటారు. దేవుడు లేడనేవాడు నాస్తికుడా, వేదాల్ని నమ్మనివాడు నాస్తికుడా అంటే వేదాలని నమ్మనివాడు నాస్తికుడు. దేవుడు లేడు అంటే ఉంటేనే నువ్వు లేడని చెప్పాలి. లేని వాడిని గురించి నువ్వు చెప్పాల్సిన అవసరం ఏముంది? ఈ వస్తువు ఇక్కడ లేదు అంటే ఎప్పుడో ఉంది, ఇంకెక్కడో ఉంది కనుక ఉన్నది లేదు అంటే లేకుండా పోదు. లేని దాని గురించి నువ్వు లేదు అని ప్రత్యేకించి చెప్పవలసిన అవసరమే లేదు. నాస్తికో వేద నిందక, వేదాన్ని నిందించేవాళ్ళు, వేదాలను తిట్టేవాళ్లే అసలైనటువంటి నాస్తికులు. పెరియాయ్ చాలా పెద్ద స్వామి, బాగా అతిశయమైనటువంటి విస్తారమైనటువంటి వాడు. ఆ స్వామి స్వరూపాన్ని మనం దర్శించలేము. మనం కాదు, అర్జునుడే దర్శించలేకపోయాడు. స్వామి విశ్వరూపాన్ని చూపిస్తే ఈ కళ్ళతో చూడలేకపోతే దివ్య దృష్టిని కూడా ఆయనే అనుగ్రహించాడు. ఆ విశ్వరూపాన్ని చూడటానికి తగిన నేత్రశక్తిని. అంతా చూసిన తర్వాత స్తోత్రం చేసి, బావా ఈ రూపంతో నేను చూడలేకుండా ఉన్నాను, మళ్ళీ నీవు నా బావవై కృష్ణుడిగా మారిపోమ్మంటే మారిపోయినాడు. అంతటి వాడు. ఆయన వాక్కులకి అందడు, వాక్కుల చేత స్తుతింపబడేవాడు. ఉలగి నిల్ లోకంలో ఆవిర్భవించాడు. మన కోసం వచ్చాడు. పాపం వైకుంఠలోకాన్ని విడిచిపెట్టి ఈ మానవలోకానికి వచ్చాడు. వచ్చినా ఎలాంటి వాడు? తేజస్వరూపుడు, జ్యోతిస్వరూపుడు. జ్యోతిస్వరూప నారాయణాన్ని ప్రహ్లాదుడు కూడా కీర్తించాడు స్వామిని. నువ్వు నిద్ర లేవాలి. అసలు జ్యోతిస్సున్న చోట నిద్ర ఎలా ఉంటుంది? ఉండదు. దీనికి దానికి పరస్పర విభిన్నమైనటువంటివి. ఇంకా నువ్వు ఎలాంటి వాడివి? రుజుత్వం కలిగిన వాడివి, ఆడిన మాట తప్పనటువంటి వాడివి. ఈ ఆడిన మాట తప్పకుండా ఉండటం కోసమే చిట్ట చివరికి లక్ష్మణుణ్ణి, సీతమ్మని కూడా స్వామి వదిలివేయవలసిన పరిస్థితి వచ్చింది. అరణ్యవాసం చేస్తున్నప్పుడు సీతమ్మతోటి స్వామి ఒక మాట అన్నాడు. అవసరమైతే నేనైనా నా శరీరాన్ని విడిచిపెడతా, జీవితాన్ని విడిచిపెడతా, నిన్నైనా విడిచిపెడతా, లక్ష్మణున్నైనా విడిచిపెడతా, కానీ నా ప్రతిజ్ఞని విడవను అన్నాడు. మరి విడిచిపెడతానన్నప్పుడు ఆ మాట సత్యం కావాలి కనుక లోకుల నిందవలే ప్రజా వాక్యాన్ని పట్టుకుని సీతమ్మని చిట్ట చివరికి విడిచిపెట్టవలసిన పరిస్థితి ఏర్పడింది. అలాగే లక్ష్మణస్వామిని కూడా చిట్ట చివరికి దేశ బహిష్కరణ శిక్ష విధించాడు. ఉత్తరకాండలో ఈ విషయాలు మనకి కనిపిస్తాయి. మాతారుణక్కు వలి తొలైందు ఉన్వాసల్ శత్రువులు నీ బలానికి లొంగిపోయి నీ దగ్గరికి వచ్చి నిన్ను స్తోత్రం చేస్తున్నారు. మేము నీకు మంగళ ఆశాసనం చేస్తాం. వాళ్ళు పొగిడారు, మేము పొగడం. ఎవరైనా నిన్ను ఇంతవాడు అంతవాడు అంత మంచివాడు అంటే నీకు దిష్టి తగులుతుందేమోనని ఆ దిష్టి పోయేటట్టుగా చేస్తాము. మంగళ ఆశాసనం అనే మాట వైష్ణవ సంప్రదాయంలో బాగా వినపడుతూ ఉంటుంది. మామూలుగా ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే మా పిల్లవాడిని ఆశీర్వదించండి, కొంచెం దీవించండి అంటాం. మంగళాశాసనం చెయ్యండి అంటారు. ఈ మంగళాశాసనం చిన్నవాళ్ళు కూడా పెద్దవాళ్ళకి చెయ్యొచ్చు, భక్తులందరూ భగవంతుడికి చెయ్యొచ్చు. మామూలుగా కొన్ని సంప్రదాయాల్లో పెద్దవాళ్లే చిన్నవాళ్ళని దీవిస్తారు, కానీ ఇది అట్లాంటిది కాదు. మంగళ ఆశాసనం చేయటానికి వచ్చాం కనుక నీవు మా మంగళాశాసనాన్ని స్వీకరించటం కోసంగా మాకు దర్శనం ఇవ్వమని అమ్మవారు ఈ పాశురంలో స్వామిని వేడుకున్నారు. కనుక భగవంతునికి భక్తుడెప్పుడూ కూడా దృష్టిదోషం తగలకుండా ఉండటానికి మంగళ ఆశాసనం చెయ్యాలి అనేటటువంటి ఒక సత్యాన్ని, ఒక సంప్రదాయాన్ని ఈ పాశురం చాటి చెబుతున్నది. అందుకని భగవంతుడి విషయంలో మనమందరం కూడా పెద్దరికాన్ని వహించి చాలా జాగరూకులమై, శైవ సంప్రదాయంలో మరి కొంతమంది ఉన్నారు గొడగూచి కథ, అలాంటివి మనం బెజ్జమహాదేవి కథలు వింటే భగవంతుని పట్ల భక్తులు ఎంత ద్రవిస్తారనేది మనకి అర్థమవుతుంది. అలా భగవంతుని పట్ల ద్రవించి భగవంతుని మన బిడ్డగా భావించి భగవంతునికి సకల సేవలు చెయ్యాలి అనే విషయాన్ని ఈ పాశురం ద్వారా మనం నేర్చుకోవాలి. మాదృశా కించన త్రాణ బద్ధ కంకణ పాణయే విష్ణు చిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం.